లక్కీ స్వామియే శరణమయ్యప్ప అని. స్వామియే శరణమయ్యప్ప. Hello everyone, welcome back to our channel Durgadhana double eight two. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ భోగి అండి. అలాగే అడ్వాన్స్గా హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ కనుమ అండి. మీరందరూ సంక్రాంతి ఈవెంట్ మంచిగా జరుపుకోవాలి. ఇప్పుడైతే అందరూ బిజీ బిజీగా ఉంటారు, ఎందుకంటే సంక్రాంతి ఈవెంట్స్లో ఇంకా ఈ వీడియో నా సబ్స్క్రైబర్స్ చూస్తారో లేదో కూడా తెలీదు, కానీ అప్డేట్ అయితే చేస్తున్నాను. ఇంకొచ్చేసి ఇప్పుడు వచ్చి లక్కీ బాబుకి అయితే ఉక్కురు పెడుతున్నానండి. ఈరోజు మార్నింగ్ కొంచెం తొందరగానే లేచాము, ఎందుకంటే బయటికి వెళ్ళాలి. ఈరోజు చిన్న పని ఉంది, దానికోసం అయితే బయటికి వెళ్దామని చెప్పి లేచామండి. షాపింగ్లు అయితే ఆల్రెడీ అయిపోయాయి, షాపింగ్ చేసి వచ్చాము. వేరే పని మీద అయితే బయటికి వెళ్తున్నాము, దానికోసం అనేది ఇంకా ఎర్లీగా మార్నింగ్ అయితే లేచాము. బాబుతో బయటికి వెళ్ళాలంటే వాడికి తొందరగా వెళ్ళి వచ్చేస్తేనే లంచ్ టైంకి అంతా, లేదంటే మొత్తం ఇంకా అల్లరి అల్లరి చేసేస్తాడు. మధ్యలో ఏ టైంలో ఏడుస్తాడో తెలియదు అనమాట. అందుకే తొందర తొందర రెడీ అయ్యి వెళ్దామని చెప్పి తొందరగా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చి దోశ అండి. దోశ విత్ టమాటా చట్నీ. మొన్న రీసెంట్గా చేశాను ఇంట్లో టమాటా చట్నీ, సూపర్గా వచ్చిందండి. ఇంకా మా టిఫిన్ అయితే అయిపోయింది ఈరోజు ఈరోజుకి. ఇంకొచ్చేసి పండగ వచ్చిందంటే పండగ ఏమో పక్కన పెడితే ఆడాలందరికీ పని అండి. పండగ వచ్చిందంటే ఇంట్లో పనులు చేస్తున్నా తరగవు. పండగ వస్తే అన్ని క్లీనింగ్స్ అన్నీ చేసుకున్నప్పటికీ సరిపోద్ది టైం అంతా. ఇది వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. నిన్న మొత్తం ఇంట్లో టూ డేస్ నుంచి క్లీనింగే సరిపోయింది మాకు, క్లీనింగ్ సెక్షనే. ఇంకా నిన్న వచ్చేసి మొత్తం కబోర్డ్స్ అన్నీ మొత్తం పైన గిన్నెలన్నీ తీసి తోమడము, ఇంకా అవన్నీ ఆరబెట్టుకుని వాటికైతే వన్ డే సరిపోయింది. ఇంకా కింద కబోర్డ్స్ ర్యాక్స్ అన్నీ మొత్తం క్లీన్ చేసుకున్నాను. గిన్నెలు అయితే ఎక్కువ కబోర్డ్స్ మొత్తం ఉండాలి అనుకుంటాం, కానీ ఇలాంటి పండగలు ఏమైనా వచ్చాయంటే తోమలేక చచ్చిపోవాలండి. ఎక్కువ ఎక్కువ తీసుకుంటే ఇలాగే ఉంటుంది, కొంచెం కొంచెం ఉంటే బెటర్ అనమాట, తొందర పనులన్నీ అయిపోతాయి. ఇంకా ఈ గిన్నెలు తోమేటప్పుడు మా వాడితో చూడాలి హడావిడి, కబోర్డ్స్ మొత్తం పైన అన్నీ తీసి చెత్త అంతా కింద పడేసి దానిలో ఆడుకొని ఆడుకొని మస్తు అల్లరి చేశాడు. నిన్నంతా ఇలా అయిపోయిందనమాట. ఇంకా నిన్నటి వీడియో అనమాట ఇది. ఈ ఈ క్లిప్ వరకు ఇది నిన్నటిది. ఈరోజు ఈరోజు వీడియోలో అయితే పెడుతున్నాను, అప్డేట్ చేస్తున్నాను. ఇంకొచ్చేసి మా పండగ పనులు అయితే మినిమం అయిపోయాయండి, కంప్లీట్ అన్నీ చేసాను.
ఈ డబ్బా వచ్చేసి Be Body Wise hair gummies. ఇవి హెయిర్కి గ్రోతింగ్కి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. నేను ప్రీవియస్ వీడియోలో ఒకటి పోస్ట్ కూడా చేశాను, హెయిర్ ఊడుతుందా లేదా, ఇది యూజ్ చేస్తే ఎలా ఉంటుందని. ఎవరైనా వీడియోస్ చూడకపోతే చూడండి, వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దీనికోసం అయితే ఈ బాక్స్ అయితే సగం వాడాను, ఇంకా అలానే వదిలేశాను. మ్యారేజ్ అయినాక ఇంకా బాబు పుట్టిన తర్వాత మరైతే యూజ్ చేయలేదు. మళ్ళీ ఇవేవో ఒకరోజు యూజ్ చేయాలండి. ఇవైతే ఫుల్ డబ్బా అని ఎక్కువ కూడా యూజ్ చేయలేదు, ఒక టెన్ ఇలా యూజ్ చేశాను అనమాట. ఈ బాక్స్లో అయితే కొండి మొత్తం అలానే ఉన్నాయి, ఇంకా గమ్మీస్ అన్నీ అలానే ఉన్నాయి. అప్పుడు బిఫోర్ మ్యారేజ్ అయితే మంచిగా యూజ్ చేసేదాన్ని ఇవి. అప్పుడైతే దేనికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది, టైం ఉంటుంది. ఇప్పుడు ఏది ఉండదు. ఇంకా మేము బయటికి వెళ్ళామని చెప్పాను కదా, బయటికి వెళ్ళే పనిలోనే వెళ్తూ ఉంటే మధ్యలో అయితే టెంపుల్ అయితే మాకు కనిపించింది. చూడండి, ఇది పెందుర్తిలో ఫేమస్ టెంపుల్ అయ్యప్ప స్వామి టెంపుల్. ఇది వచ్చి చాలా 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 పెద్ద టెంపుల్, బాగుంది కూడా టెంపుల్ కూడా. ఎంత బాగుందంటే ఇక్కడ నెక్స్ట్ ఈ ఏరియా చుట్టూ ఉండే వాళ్ళైతే అయ్యప్ప స్వామి మాలలు అయితే వేస్తారు కదా, ఆ మాలలు కూడా ఇక్కడికే వచ్చి తీసే తీస్తున్నారు ఈ టెంపుల్కే వచ్చి. టెంపుల్ అయితే చాలా బాగుంది. టెంపుల్ మొత్తం చూపిస్తాను చూడండి. వీడియో మొత్తం అయితే పూర్తిగా నేను కవర్ చేయలేకపోయాను, కొద్ది కొద్దిగా తీసాను చూడండి.
స్వామి శరణయ్యప్ప. ముప్పాల గ్రామ కాపురస్తులు స్వామి గురునాయుడు రామలక్ష్మి దంపతులు స్వామి వారి నిత్య ప్రసాదాలకై ఐదు వందల పదహారు రూపాయలు విరాళం ఇచ్చారు. మరి వారి వారి కుటుంబ సభ్యులు ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
ఇంకా మా బాబుకి అయితే టెంపుల్ దగ్గర దించేసాను అనమాట కింద. ఇంకా కింద వచ్చిపోయిన వాళ్ళందరిని చూసుకుంటూ ఆడుకుంటున్నాడు అనమాట. ఇక్కడ బాగానే ఉంది. ఇప్పుడు టెన్ థర్టీ అవుతుంది టైము. ఈ టైంలో కూడా ఫుల్గా ఉన్నారు జనాలు. ఒక సైడ్ అయితే ఇంకా స్వామి మాలలు తీసేవాళ్ళు తీస్తున్నారు. లెక్కి స్వామియే శరణమయ్యప్ప అని, స్వామియే శరణమయ్యప్ప. దత్తాత్రేయ స్వామి
భోగపురం వాసీలు స్వామి ముండ్రాడ ప్రకాష్ నాగమణి దంపతులు స్వామివారి నిత్య ప్రసాదాలకై వంద రూపాయలు విరాళం ఇచ్చారు.
అక్కడ తీసుకో.
మరి వారి వారి కుటుంబ సభ్యులు ఆ అయ్యప్ప స్వామి ఆయు ఆరోగ్యం ప్రసాదించాలని
ఇంకా టెంపుల్ నుంచి అయితే మేము వచ్చేసామండి ఇంటికి. ఇప్పుడు టైం వన్ అయిపోయింది. ఇంకా బయట ఎక్కడ తినలేదనమాట. ఇంటికి వచ్చి చేసుకుందామని చెప్పి వచ్చేసాము. బయట మరి తినలేదు. ఇంటి దగ్గర అయితే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నేనైతే ఇలా అయ్యప్ప స్వామి టెంపుల్ చూడడం ఫస్ట్ టైం అండి. అది కూడా బయట నుంచి మేము చూసినప్పుడు వేరే ఏదో టెంపుల్ అనుకున్నాము. ఇంకా వెళ్ళి చూస్తే తెలిసింది అయ్యప్ప స్వామి టెంపుల్. నేను ఎప్పుడూ ఇంతవరకు చూడలేదు కాబట్టి ఫస్ట్ టైం అనమాట. ఇంకా దేవుడి దయ వల్ల అయ్యప్ప స్వామి టెంపుల్ని అయితే ఇన్ని రోజులకి చూడడం చూడడం అయితే అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చి ఇప్పటికిప్పుడైతే రైస్ పెట్టేశాను. రైస్ అయిపోయింది. ఇంకా కాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నాను. మా వాడికి అయితే బిస్కెట్స్ ఇచ్చాను. వాడు తింటూ మధ్య తోవలు అయితే ఐస్ క్రీమ్ తీసుకున్నాము. ఇంకా ఐస్ క్రీమ్ కూడా తిన్నాడు అనమాట. వాడు తినేసాక ఇప్పుడు బిస్కెట్స్ ఇస్తే అవి తింటూ ఆడుకుంటున్నాడు. బయట అయితే ఏడుస్తాడు కానీ ఇంటికి వచ్చినాక టైం లేట్ అయినా ఓకే, మంచిగానే ఉంటాడు. ఇంకా ఇది రెడీ అయిపోతే ఇప్పుడు మా వాడికి కొంచెం తీసి పెట్టియాలి. అన్నం పెట్టిస్తే అయిపోద్ది. ఇంక ఈ టెంపుల్ వచ్చేసి పెందుర్తి దగ్గర అండి. పెందుర్తి దగ్గర అయ్యప్ప స్వామి టెంపుల్ రోడ్డు పాయింట్లోనే ఉంటుంది, ఎంట్రన్స్లోన. మీకు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే అయ్యప్ప స్వామి టెంపుల్ ఇది పెందుర్తి అంటే ఎంట్రన్స్లో ఉంటుంది ఈ టెంపుల్. వెళ్ళి చూడండి వీలైతే. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. నేనైతే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే పెట్టలేదు, ఎందుకంటే కాపీరైట్ వస్తుందని చెప్పి యాడ్ చేయలేదనమాట. అలాగే ఫుల్ వీడియో కూడా నేను లెంత్ తీయలేదు. ఇంకా కింద ఒక టెంపుల్ పైన అనమాట. ఇది పైన వరకు నేను తీసాను, కింద మొత్తం వీడియో కవర్ చేయలేదు. అప్పటికే టైం అవుతుందని కొంచెంగానే వీడియో తీసి మేమైతే వెళ్ళిపోయాము.
స్వామి స్వామి శరణమయ్యప్ప. ముప్పాడ గ్రామ కాపురస్తులు స్వామి దొర్నాయుడు రామలక్ష్మి దంపతులు స్వామివారి నిత్య ప్రసాదాలకై ఐదు వందల పదహారు రూపాయలు విరాళం ఇచ్చారు. మరి వారి వారి కుటుంబ సభ్యులు ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
ఇంక ఈరోజు మార్నింగ్ నుంచి బాబుకు నిద్ర లేదు కాబట్టి రాగానే ఫుడ్ పెట్టేసి ఇంక పడుకోబెట్టిస్తే బాగా అయితే పడుకుని పోయాడు. లేకపోతే ఊపి ఊపి వన్ అవర్ ఊపితే అరగంట పడుకోవడం కష్టం. కానీ ఈరోజు అయితే ఊపంగానే ఇంకా తొందరగా పడుకుని పోయాడు అనమాట. ఇప్పుడు ఈవినింగు టైం అవుతుంది, వాడికి స్నాక్స్ టైము. ఇంకా లేపేసి కొద్దిగా పాలు బిస్కెట్స్ అయితే పెట్టిస్తే మళ్ళీ తినేస్తాడు. ఇంకా మేము వచ్చేసి నైట్కి డిన్నర్ వచ్చి ఇదండి ఉప్మా చేస్తున్నాను. నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలిసే ఉంటుంది, దేవుడా ఉప్మా నూక ఇప్పటికైనా మార్చిందని చెప్పి. ఆ నూక అయిపోయిందండి, ఇది చిన్న నూక, దీంతో అయితే ఉప్మా చేస్తున్నాను. పోతే ఇద్దరు ముగ్గురు అయితే నా వీడియో చూసే వాళ్ళు అడిగారు, ఎప్పుడండి మీరు ప్రతిసారి ఆ నూకే చూపిస్తున్నారు, ఆ నూక ఎప్పుడండి అయ్యేది అనేసి అడిగారు అనమాట. ఆ నూక అయితే ఇప్పుడుతో కంప్లీట్ అయిపోయిందండి, ఒక త్రీ మంత్స్ వరకు వచ్చింది. ఇంకా మీరు భోగి వచ్చేసి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తెలియదు కానీ మా భోగి వచ్చేసి మేము ఉండేది సిటీలో కదా, ఎక్కడ ఎక్కడ మంటలు వేసారో ఏంటి అనేది ఏం తెలియదు అనమాట. అదే మన ఊర్లో ఉంటే ఇంకా ఎర్లీ మార్నింగు త్రీ కల్లా మంటలు అనేది స్టార్ట్ చేసేస్తారు, భోగి మంటలు. ఇంకా అందరం వెళ్ళిపోయి ఎంజాయ్ చేసుకోవచ్చు, అక్కడ ఉండొచ్చు అనమాట మంటలు మంటల దగ్గర. అక్కడే మంటలు అయినంత వరకు అక్కడే ఉండి దా మన ఇంటికి దగ్గరలో కానీ ఒకవేళ మంటలు వేస్తే, మాకైతే మా ఊర్లో మా ఇంటి లాస్ట్ ఇయర్ అయితే ఇంకా బాబుతో నేను ఇంట్లో ఉన్నాను కదా, అప్పుడైతే మా ఇంటి కొద్ది దూరంలోనే వేసారనమాట, పక్కనే. అక్కడ వేస్తే మేము వాటర్ కూడా అక్కడే పెట్టుకున్నాము. పెట్టుకొని ఇంటికి తెచ్చుకుని ఆ వాటర్తోనే స్నానం చేసాము. ఈ ఇయర్ అయితే ఇంక ఇక్కడ ఎక్కడ వేసారో మాకు తెలియదు కాబట్టి ఇంకా భోగికి అయితే ఇంకా మంటలు మంటలు అయితే వెళ్ళలేదు మేము. ఇంకా సిటీ లైఫ్ అయితే ఇలా ఉంటుంది, మనకి కొన్ని కొన్ని అనేవి మిస్ అవుతూ ఉంటాము. ఇంకా ఇక్కడైతే గాలిపటాలు అయితే ఎగరేస్తున్నారు, చూసారు కదా. దాని ఎక్కడుందో కూడా కనిపించట్లేదు అనమాట, పైకి ఎగరేస్తున్నారు గాలిపటాలు. ఇంకెక్కడైతే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా సంక్రాంతి వచ్చిందంటే గాలిపటాలు, కోడి పందాలు వీటితోనే అనమాట. నైటు షాప్కి వెళ్ళి ఒక చిన్న మార్ట్ ఉందనమాట, డే మార్ట్లానే. అక్కడ వచ్చేసి నలుగుపిండి ప్లా ప్యాకెట్లు అమ్ముతున్నారండి. చిన్న ప్యాకెట్లని నలభై ఐదు రూపాయలు అంట. ఇంకా నలుగుపిండి ప్యాకెట్లు కూడా తయారైపోయా, ఇవి కూడా ఈజీగా అమ్మేస్తున్నారా అనుకున్నాను. నేను వచ్చేసి ఇంకా లక్కీకి అయితే నలుగుపిండి కలిపేస్తున్నాను. ఈరోజు ఎలాగో భోగి కాబట్టి నలుగు పెట్టి స్నానం ఇప్పుడు చేపించేస్తాను. లాస్ట్ ఇయర్ భోగి అయితే మా ఇంట్లో చేసుకున్నాము, ఈ ఇయర్ భోగి ఇక్కడ చేసుకుంటున్నాము వైజాగ్లో. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. వీడియో చూశారు కదా, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ ఉంటాయి మన ఛానల్లో. వీడియోస్ వెళ్ళి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే విజిట్ చేయండి. వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ భోగి అండి and advance happy Sankranti and Kanuma అండి. అందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకోండి పండగలు. అలాగే మీ పండగలు ఎలా చేసుకున్నారనేది నాతో షేర్ చేసుకోవాలని ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి, వెళ్ళి విజిట్ చేయండి. ఓకే, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.